నమస్తే అన్న.
నీ పేరన్నా?
దత్తు.
దత్తు. ఏ ఊరన్నా?
ఇక్కడ ఊరు పెట్టండి అన్న.
ఊరబాయితండ. మాది సూపర్ గ్రో కంపెనీ, నా పేరు నెహ్రూ అన్న. ఈ త్రిశూలు మీరు ఎక్కడి నుంచి తెచ్చినారు?
ఇక్కడ పెద్దగా నుంచి తెచ్చి
పెద్దూరు నుంచి, పెద్దూరు ఫర్టిలైజర్ షాప్ నుంచి తీసుకొచ్చినారు.
ఫర్టిలైజర్ షాప్ నుంచి తీసుకొచ్చి.
ఓకే, తీసుకొచ్చిన తర్వాత మీకు త్రిశూలు మిర్చి పంటకు వేసినారు కదా, మీకు ఏ విధంగా ఉపయోగపడింది?
ఇది బాగానే వచ్చిందన్న.
అంటే
ఇది చేను మొత్తం నల్లగా అయింది, బాగానే వచ్చింది. మళ్ళీ కొమ్మలు బాగా వచ్చినాయి. ఇది ఇదైతే రిజల్ట్ బాగానే ఉంది.
రిజల్ట్ బాగానే ఉంది. సరే, ఓకే. ఎన్ని రోజులకి వేసినారు ఇది?
ఇదా నెలలో వేసిన. ఇంతకు ముందు వేస్తే ఏం రిజల్ట్ రాలే, వేరే మందు ఇది రిజల్ట్ రాలే.
వేరే మందు వేస్తే ఏమీ రిజల్ట్ లేదు.
ఇది వేసిన తర్వాత రిజల్ట్ వచ్చింది మంచిగా, మంచిగా వచ్చింది.
ఇది వేసిన తర్వాత రిజల్ట్ వచ్చింది. ఓకే, అంటే మీకు కొమ్మలు బాగా పెరిగినాయా?
కొమ్మలు బాగానే వచ్చింది అన్న.
పంగలు పెరిగినాయా మంచిగా?
పంగలు పెరిగినాయి, కొమ్మలు బాగా వచ్చినాయి. పొలం కూడా చాలా నల్లగా కనిపిస్తుంది, బాగానే ఉంది.
ఇప్పటితో ఇప్పుడు ఇప్పటికి ఎన్ని రోజులు అన్నా ఇది?
ఇదా ఇప్పుడు నెల పది రోజులు అయిందండి.
నెల పది రోజులు. నెల పది రోజులకైనా కొమ్మ ఈ విధంగా ఉంది, మంచిగా బుట్ట కట్టుకొని. ఓకే, కొమ్మలు సాఫీగా, ఓకే, ప్రతి కొమ్మ నీట్గా ఇగురు మంచిగా సాఫీగా వస్తుంది. ఓకేనా?
ఓకే,
చుట్టూ ప్రతి చెట్టు కూడా నీకు నీట్గా కనిపిస్తుంది, నీట్గా ఉంది.
నీట్గా ఉందన్న మొత్తం. నీట్గా ఉంది.
ఓకే, ఓకే రైట్.
ఓకే,
ఈ చైన్ వచ్చేసి నెల పది రోజులు అయింది.
నెల పది రోజులైంది.
ఆ చివరికి చైన్ వచ్చేసి
ఇప్పుడే ఇంకో ఇరవై రోజులు అయిందన్న అది వేసి.
ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది.
ఓకే రైట్.
దానికి కూడా ఇది వేసిన, దాంతోనే మ్యాచ్ అయింది, మొత్తం కవరప్ అయింది.
ఓకే, లేదు మీరు దీంట్లో మిగిలితే ఈ నాలుగు సార్లకు వేసినామని చెప్పారు. ఓకే,
నాలుగు ఇక్కడ నుంచి ఇక్కడ వేసిన నాలుగు.
ఈ నాలుగు సార్లకు వేసినా అని చెప్పినారు. ఓకే, అంటే ఇది వచ్చేసి ఇది వచ్చేసి దీంతో పాటు వేసింది, ఇది ఇరవై రోజుల తర్వాత వేసింది.
తర్వాత వేసింది
ఓకే, ఇరవై రోజుల తర్వాత వేసిందేమో దీనికి త్రిశూల్ వేయలేదు, ఒక్కొక్క కర్రనే ఉన్నది.
ఉన్నది.
ఓకే, ఇలా ఒక్కొక్క కర్రనే నిలబడుతుంది, ఇగురు రాలేదు.
అవునన్నా, ఇది కూడా రాలే.
కానీ ఇది ఇది ఓకే, ఈ కర్ర ఈ కర్ర రెండు ఒకేసారి వేసినారు.
ఓకే
కానీ ఈ నాలుగు లైన్లకు త్రిశూలు వేసుకున్నారు. ఓకే, ఈ నాలుగు లైన్లు త్రిశూలు వేసుకోవడం వల్ల ఆ చైన్ను ఇది కలుపుకుంది.
ఓకే, కలుపుకుంది.
ఓకే, ఆ చైన్కు ఈ నాలుగు లైన్లు కలుపుకున్నవి.
ఈ చేనుకు నాలుగు చేనులు
కానీ ఈ త్రిశూలు అయింది అలానే ఉంది.
ఏం లేదు, అలాగనే ఉంది. కొమ్
ఓకే, ఈ కొమ్మల ఈ చైన్ వరకు మాత్రం, ఈ ముప్పై కుంట్ల వరకు మాత్రం అలానే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈ రెండు ఎకరాలు మాత్రం త్రిశూలు వేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంది, మంచిగా ఉంది.
బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఓకే, దీనికి త్రిశూలు వేసినారు మళ్ళీ
అవునన్నా, ఇప్పుడు వేద్దాం అనుకుంటున్నాం.
మళ్ళీ ఇప్పుడు దీనికి వేద్దాం అనుకుంటున్నారు. మీ రెండున్నర ఎకరాలకు దానికి రెండు బస్తాలు వేసినారు, దీనికి ఒక బస్తా వేయడానికి కోసం మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారు.
రెండు బస్సులు వేసినాం. అవునవును, అవును, అంతేనా.
ఓకే, అంతేనా? ఓకే, త్రిశూలు వేయడం వల్ల ప్రతి ఈ నాలుగు లైన్లు ఇది చేను ఈ చేను రెండు ఒకే రోజు వేసినారు. కానీ ఈ నాలుగు లైన్లు త్రిశూల్ వేయడం వల్ల నెల రోజులు చేనుకు కమ్ముకొని వస్తూ ఉంది.
మంచిగా వచ్చింది.
ఓకే, కానీ త్రిశూల్ వేయని చేను మాత్రం అలానే ఒక్కొక్క కర్ర సరి అయిన సరి అయిన ఇగురు లేక సరి అయిన పంగలు రాక అలానే నిలబడి ఉన్నది.
ఒక కర్ర ఉంది, అట్లాగే నించుంది.
ఓకేనా?
అవునండి.
ఓకే, దీన్ని కూడా త్రిశూల్ వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది మీకు. ఓకే, ఇది ఈ త్రిశూల్లో హూమిక్ అండ్ ఫల్విక్ గ్రాన్యువల్స్ ఉంటున్నవి.
అవునండి.
ఓకే, ఈ గ్రాన్యువల్ ఉండడం వల్ల మొక్క వచ్చేసి మీకు పంగలు బాగా వస్తాయి, కింద వేరే వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. ఓకే, పూత కాత మంచి రిజల్ట్ వస్తుంది మీకు.
మంచిగా.
ఓకే, నువ్వైతే హ్యాపీగా?
అవును, హ్యాపీ అన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
పది సంవత్సరాల నుంచి చేస్తాను.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నావు. ఎప్పుడైనా వేసినావు ఇలాంటి బస్తా?
అప్పుడు వేయలే, ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో వేసిన, ఇది ఇది వేసిన తర్వాత రిజల్ట్ బాగుంది, మంచిగా ఉంది.
ఎప్పుడు వేయలేదు. ఇది వేసిన తర్వాత రిజల్ట్ బాగుంది.
బాగుంది, happy అన్న.
Okay, so happy, right, thank you అన్న. ఎవరికైనా చెప్తారా రైతులకు?
చాలా మందికి చెప్పిన.
చాలామంది చెప్పినారు. ఓకే, రైట్ అన్న.